మహిళ సంక్షేమం కోసం నిరంతరం పనిచేసేందుకు ప్రజా ప్రభుత్వం సిద్దంగా ఉందని స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు నగర్ మండలంలోని నూట అరవై ఐదు మంది లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్లను శనివారం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో లబ్దిదారులకు అందించి ఆయన ప్రసంగించారు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ వలన బీద బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆర్థికంగా పేద కుటుంబానికి ఆశగా ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకంతో ప్రజలకు మేలు జరుగుతుందని ఆయన చెప్పారు ఆడబిడ్డ అంటేనే ఇంటికి మహాలక్ష్మి వారిని కడుపులో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది అని ఈ సందర్భంగా ఆయన అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఆరు గ్యారెంటీ పథకాలను అమలు చేయడానికి కార్యాచరణ ప్రారంభించారని ఆరు గ్యారంటీ పథకాల అమలులో ఎవరి మధ్యవర్తిత్వం మరియు రాజకీయ పార్టీల ప్రమేయం లేకుండా నేరుగా నిజమైన లబ్దిదారులకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీ అనిల్ కుమార్ చిన్న దర్పల్లి కౌన్సిలర్ లతాశ్రీ లక్ష్మణ్ నాయక్ సిరాజ్ కాద్రి సురేందర్ రెడ్డి సుధాకర్ రెడ్డి సిజే బెనహర్ లక్ష్మణ్ యాదవ్ తులసి రామ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు ఆఫీస్ కార్యాలయంలో నూట అరవై ఐదు మంది మహిళలకు ఇవ్వడం జరిగింది ఎలక్షన్ కోడ్ వల్ల గత రెండు నెలలుగా షాది ముబారత్ చెక్కులు ఇవ్వలేకపోయినాం కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాం గతంలో లాగా మీ వాళ్ళ నా వాళ్ళ నీ పార్టీ నా పార్టీ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చూడట్లేదు ఎవరు లబ్ధిదారులుగా ఎంపికైనా ఎవరు ఎంపిక చేసినా వాళ్ళని పిలిచి ఈరోజు షాది ముబారత్ చెక్కులు ఇచ్చినాం అంటే ప్రజాక్షేమం కోసం ప్రజలందరూ మావాలి అనే భావనతోటి సేవకులుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు పనిచేస్తూ ఉన్నారు మా ముఖ్యమంత్రి గారు కూడా మనం అందరం కూడా సేవకులుగా ఉండి ప్రజలకు సేవ చేయాలి తప్ప పాలకులుగా ఉండి జులుం చేయొద్దు అధికారం చెలాయించొద్దు అని చెప్పి మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిండ్రు ఇకపైన మేము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చి నింపించుకొని ఎవరు ఏ పథకానికి అర్హులో ఆ పథకాన్ని ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా వాళ్లకు అందించే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తుంది ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఏవైతే మున్సిపాలిటీలో కావచ్చు గ్రామాల్లో కావచ్చు ఏదైతే ప్రభుత్వాధికారులు కౌంటర్లు ఓపెన్ చేసినారో అక్కడికి వెళ్ళి ఫామ్లను నింపి వాళ్ళు ఆ ప్రభుత్వ అధికారులకు అందజేస్తూ ఉన్నారు వాటి అన్నిటినీ జిల్లా కేంద్రంలోకి తీసుకొచ్చి కంప్యూటర్ల ద్వారా వాటిని ఫీడ్ చేయించి భవిష్యత్తులో ఎవరు ఏ పథకానికి అర్హులో నిర్ణయించి వాళ్లకు ఆ పథకాన్ని వర్తింపజేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతూ ఉన్నది కొత్త సంవత్సరం రాబోతూ ఉంది కాబట్టి గతంలో జరిగినవన్నీ మర్చిపోదాం ఈ కొత్త సంవత్సరంలో ప్రజా సంక్షేమం వైపు మేము అడుగులు వేస్తూ ఉన్నాం పార్టీల భేదం లేకుండా కులాలు మతాల ప్రస్తావన లేకుండా తెలంగాణను అభివృద్ధి బాటలో నిలిపేందుకు మా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది దీనికి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను